అందుకని మొదటి స్టేజీలోనే నువ్వు నీ స్థితిని నువ్వు అర్థం చేసుకోగలిగితే, బిగినింగ్ స్టేజ్ వాడిపోతున్న అనుభవము, భక్తి వాడిపోతున్న అనుభవము. చూసారా, దేవుడు మనకిచ్చే స్వాస్థ్యం ఎలాంటిదనంటే వాడబారని స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి ఇక్కడ ఆత్మీయ జీవితం వాడబారిపోతే ఎట్టాగా? వాడబారకుండా ఉండాలి, వాడిపోకుండా ఉండాలి. దాని వెలుగు కృషించిపోకూడదు, దాని మహిమ తగ్గకూడదు, దాని సౌందర్యంలో మార్పు రాకూడదు. చూసారా ప్రియులారా? కాబట్టి ఆకు వాడతా ఉందనంటే వెంటనే అర్థం చేసుకోవాలి. ఒక రైతు, వ్యవసాయం పనిచేసే రైతులు వాళ్ళకి ఏం వెంటనే వాళ్ళు నీళ్లు పోస్తారు. ఏం చేస్తారు? ఏం చెప్పండి? నీళ్లు పోస్తారు. నువ్వు ఒకరోజు నీటి కాలువలను ఎవరైనా ఈ మెసేజ్ అంటానే నేను కూడా ఈ నీటి కాలువలను ఎవరైనా నాటబడాలని చెప్పి అక్కడ నాటి ఒక నెల రోజుల తర్వాత అలా అలాగలా మళ్ళా తీసుకెళ్ళిపోయి మళ్ళా సవిటి నెలలో నాటుకుంటే ఎట్టా? నీరందని స్థలంలో నాటుకుంటే ఎట్టగా? జీవిత కాలం అంతా మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నట్టుగా నీ జీవితము నీరు ప్రవహించే ఉపదేశ సారము ఎక్కడ దొరుకుతుందో అక్కడ నీవు నాటబడాలి. సంఘాల్లో ఉపదేశాలు ఉండవండి. ఆదివారం నుంచి ఆదివారం అంతే, ఆదివారం వస్తే ఆదివారం అంతే. ఇది అలా కాదు కదా. నిరంతరము నేను బతిమలాడుతా ఉన్నా, మీరు కూడికలు పెట్టుకోండి. మేము సోమవారం కూడా వస్తామన్నానంటే కూడిక పెడతాను, మంగళవారం ఎటు జరుగుతూ ఉంది, బుధవారం జరుగుతూ ఉంది, బేస్తవారం వస్తామంటే కూడిక పెడతాను. నీరు నిరంతరము ప్రవహించడానికి ఇక్కడ సిద్ధమే. ఇలాంటి చోట ఉపదేశ సారము దొరికే చోట నీవు నాటబడాలి. 90వ కీర్తన, కీర్తన గ్రంథం 90వ అధ్యాయము 13వ వచనం. యెహోవా మందిరములో, ఏమ్మా 13వ వచనం, 92, సారీ 92:13. యెహోవా మందిరములో నాటబడిన వారై యెహోవా మందిరములో ఏంటి యెహోవా మందిరము అంటే నీటి కాలువల, నీటి కాలువ పారే పారే నీళ్లు పారే కాలువ అనుకోండి. ఏంటది? హెర్మోను మందిరం. ఏ మందిరం మన సంబంధం నేను పట్టించుకోను, ఎవరి వాళ్ళది ఉంటుంది. ఏడు మాత్రము ఉపదేశానికి ఈరోజు సెలవు, ఈరోజు బుధవారం క్యాన్సల్ ఉండదు. ఎప్పుడో తుఫాను పరిస్థితుల్లో ప్రకృతి భయంకరంగా ఉండి కరెంటు పోయినప్పుడు తప్ప ఎప్పుడో మనం ఆపుకునేది. సెలవులేమి ఉండవు. ఇక్కడ బైబిల్ స్టడీకి సెలవు, ఇక్కడ శనివారానికి సెలవు, ఆదివారానికి సెలవుని, ఇలాంటి సెలవులు ఏముండవు మందిరానికి. ఏ దేవుని మందిరంలో నాటబడాలంటే నిత్యము ఉపదేశ సారము. చూసారా, ఉపదేశపు జలలు ప్రవహించేటువంటి ఆ కాలువ ఎవరైనా నాటబడాలి. ఆ మందిరములో నాటబడితే నువ్వేమవుతావంట? వర్ధిల్లుతావు. హల్లెలూయా. అందుకని.